ఈరోజు చాలా టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు. కాకరకాయ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ కూర చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి టేస్టీగా, పుల్ల పుల్లగా, కారంగా, మంచి వగరు తీపి కలగలతో చాలా బాగుంటుంది. ఇలా నేనైతే ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు మా మిద్దె తోటలో తీసుకుంటున్నాను. మీరు బయట తెచ్చుకున్నా సరే మరీ ముదిరినవి కాకుండా మరీ లేతవి కాకుండా తెచ్చుకోండి. మరీ ముదిరినట్టుంటే మాత్రం లోపల గింజలు తీసేయండి, లేతగా ఉంటే మాత్రం తీయవసరం లేదు. ఇలా కాకరకాయలన్నీ కడిగేసుకుని ఇలా పొడుగ్గా కానీ చక్రాలుగా కానీ తరిగి పెట్టుకొని, కొంచెం చింతపండు ఎక్కువే పడుతుంది ఈ కూరకి, చేదు కాబట్టి కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. అలాగే నూనె కూడా ఈ కూరకు కొంచెం ఎక్కువ పడుతుంది. ఈ ముక్కలన్నీ నూనె కాగిన తర్వాత వేసేసి కొంచెం సేపు వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తే కొంచెం ముక్కలకి ఉప్పు పడుతుంది, తర్వాత మగ్గుతాయి కూడా. మరీ కొంతమంది బాగా నూనె వేస్తారు కానీ అంత అవసరం లేదులేండి. ఎట్లా చేసినా కాకరకాయ కూరకు మాత్రం నూనె పడుతుందండి, నూనె లేకుండా అసలు అవ్వదు కాకరకాయ కూర. ఉప్పు కారం అన్నీ కూడా ఈ కూరకి ఎక్కువే పడతాయి. కొంచెం ఉప్పు సరిపడా వేసేసి వేయించి తీసుకు పెట్టుకోవాలి. చింతపండు బెల్లం అన్నీ బాగానే పడతాయండి ఈ కూరకి. ప్రాబ్లం అంతా అదే, కాకరకాయ తినాలంటారు కానీ ఇవేమీ వేయకపోతే మాత్రం రుచి రాదు. అందుకే కొంచెం సాధ్యమైనంత మట్టుకు తగ్గించేసుకుని ఇవన్నీ తీసేసి మొత్తం అన్నీ ఈ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే, అంటే మొక్క కొంచెం మెత్తపడాలి, మరీ గట్టిగా కాకుండా. అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసి చూడండి, మళ్ళీ కొంచెం ఇంకా కూడా వేసుకోవచ్చు కావాలంటే, అది మీ ఇష్టం. కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేగిన తర్వాత మిగతా పోపు దినుసులు ఇవి కూడా వేగిపోయిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు కూడా ఎక్కువ పడతాయి ఈ కూరకి, గుజ్జు రావటం కోసం. నీళ్ళు నీళ్ళుగా ఉండదు ఈ పులుసు, బాగా దగ్గరగా చిక్కగా ఉంటుంది అన్నమాట. ఈ ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఈ వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, ఉప్పు ఇందాక ఒకసారి వేసాం చూసి వేసుకోండి. ఉప్పు, కారం కూడా ఎక్కువే పడుతుంది. ఇది ఘాటుగా ఉంది కాబట్టి కొంచెం కారం తగ్గించేసాను. పసుపు, అలాగే పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కారం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం సేపు వేగిన తర్వాత ఈ నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసి రెడీగా ఉంచుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇవి కొంచెం ఏగితే బాగుంటుంది, అన్నిటికీ ముక్కలకి ఉప్పు కారం అన్నీ పడుతుంది. ఇప్పుడు ఈ చింతపండు పులుపు కొంచెం నీళ్ళు కూడా పడతాయి, ఆ నీళ్ళు కూడా పోసేసి కొంతసేపు బాగానే ఉడకనివ్వాలి. బెల్లం నేనైతే ఇంత వేస్తున్నాను, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదా అసలు అయితే బెల్లం వేయకపోయినా మీ ఇష్టం అయితే వేయబాకండి. కానీ బెల్లం వేస్తే ఒక రుచి, బెల్లం వేయకపోతే ఒక రుచి, అది మీ ఇష్టం. కొంచెం బియ్యపిండి ఒక చిన్న స్పూనుడు ఇలా నీళ్ళల్లో కలిపి రెడీగా ఉంచుకుని అది పులుసులో బాగా ముక్కలన్నీ ఉడికి దగ్గర పడుతున్న సమయంలో ఇలా దగ్గర పడేటప్పుడు కొంచెం ఈ బియ్యపిండిది కూడా కలిపిన బియ్యపిండి నీళ్ళు కూడా పోసేస్తే ఇంకా కొంచెం దగ్గర పడి మంచి టేస్ట్గాను, తర్వాత పులుసు నీళ్ళు నీళ్ళుగా లేకుండా గుజ్జు గుజ్జుగా వచ్చి చక్కగా ఉంటుంది అనమాట. కలుపుకోవటానికి తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు, ఉప్పు, కారం ఈ స్టేజ్లో అన్నీ చూసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ కూరకి సమానంగా ఉండాలి, అలా అని తగ్గినా బాగోదు. కొంచెం బాగానే పడతాయండి కాకరకాయ పులుసుకి. చూసారా ఇలా ఉంది, తర్వాత చిక్కబడిపోద్ది ఆరేటప్పటికి. ఇలా ఉన్నప్పుడు తీసేయాలి.